అందరికీ నమస్కారం అండి. కథ పేరు అమ్మమ్మ దవడ వాచిపోయింది నాయనోయ్. రాసిన వారు నల్లపాటి రాఘవేంద్రరావు గారు. వరాలమ్మకు 90 ఏళ్ళు. బుగ్గలు ఏమాత్రం వడలిపోలేదు, శరీరం ముడతలు పడలేదు, తలలో వెంట్రుకలు కూడా అక్కడక్కడ మాత్రమే తెల్లగా ఉన్నాయి. నడుము నొప్పి అసలే తెలియదు ఆవిడకు. కళ్ళు చక్కగా కనిపిస్తున్నాయి. మొత్తానికి చెప్పాలంటే జామ పండులాగా ఉంది. వాళ్ళ ఆయన రంగనాథం అయితే దబ్బ పండులాగే ఉంటాడు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. వరాలమ్మకు చెల్లెళ్ళు ముగ్గురు. వాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఇద్దరేసి కూతుర్లు. ఆ కూతుర్లకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అంత పనస పండులా బంగినపల్లి మామిడి పండులా ఉంటారు. బంగినిపల్లి మామిడి పండులా ఉంటారు. వరాలమ్మకు కూతుర్లు నలుగురు. వీళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ పిల్లలంటే వరాలమ్మ మనవరాళ్ళు 10 మంది. ఆ ఆడపిల్లలకు అందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. కానీ చివరి నాలుగో కూతురు ఒక్కతే మిగిలిపోయింది పెళ్ళికి. వరాలమ్మ రంగనాథం దంపతుల ఆ మండుగా లోగిలింట్లో. ఆ పెళ్లి కానీ ఆ పిల్ల పేరు ఝాన్సీ రాణి. ఆ పేరు ఇదేదో అదేదో లాగా ఉంది, వద్దు అనుకున్నారు. కానీ అదేదో ఇదేదో గొప్పగా ఉంది అన్నట్టు చివరికి ఆ పేరే పెట్టేశారు. ఆ అమ్మాయికి ఈరోజు ఉదయమే పెళ్లి సంబంధం వస్తుంది. జొన్నాడ ఉంగరాల వారు సంబంధం అది. బాగా డబ్బున్న వాళ్ళు. అబ్బాయి రావులపాలెం అరటిపళ్ళ గెలల హోల్సేల్ బిజినెస్. సరే, 2 గంటలకు 2 కార్ల మీద వచ్చారు వాళ్ళందరూ. వచ్చిన వెంటనే వాళ్ళకి స్వాగతం పలికి మండువా లోగిలి లోపలికి తీసుకువచ్చి కుర్చీల మీద కూర్చోబెట్టి మంచి చెడ్డలన్నీ మాట్లాడుతూ ఫలహారాలు కూడా పెట్టారు. వాళ్ళు కోరిన మీదట తన గదిలో పెళ్లి కూతురు అలంకరణ చేసుకొని కూర్చొని ఉన్న ఝాన్సీ రాణిని తీసుకొచ్చి పాతకాలం నాటి ఓ నగిషి వర్క్ టేకు చుక్క చెక్క కుర్చీ మీద కూర్చోబెట్టారు. అందుకు కారణం లేకపోలేదు. ఆ మండువా లోగిల్లో ఆ కుర్చీ మీద పెళ్లి చూపులో కూర్చున్న ప్రతి అమ్మాయికి మొదటి పెళ్లి చూపుల సంబంధమే కుదిరిపోయేది. అది అదన్నమాట అసలు విషయం. ఝాన్సీ రాణి తలదించుకొని ఉంది సిగ్గుపడుతూ. ఆ అమ్మాయికి తన వాళ్ళందరూ నిన్న ఇచ్చిన ట్రైనింగ్ గుర్తుకొస్తుంది. అలా అలా ఇదిగో తల ఎత్తి చూసి ఎవరిని తలతిక్కగా ప్రశ్నలు వేయమాకు. మగవాళ్ళు కనుక వాళ్ళు 1.25 లక్ష ప్రశ్నలు వేయవచ్చు. నువ్వు తల వంచుకునే సమాధానం చెప్పాలి. అప్పుడు నిన్ను సాంప్రదాయానికి చెందిన అమ్మాయి అంటారు. లేదంటే నీ ముఖాన మా అందరి ముఖాన ఇంత ఉమ్మి వేసి వెళ్ళిపోతారు. మేము మళ్ళీ ఇంకొక సంబంధం చూడాలి, అది కాకపోతే ఇంకొకటి ఇంకొకటి, అన్ని బాధలు పడలేము. మన ఇంట్లో మొత్తం 25 మంది ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఈ మండువా లోగిల్లోనే ఆ టేకు చెక్క కుర్చీతోనే పెళ్లి చూపుల కార్యక్రమం ఏర్పాటు చేసి దిగ్విజయంగా చేశాము.
అందరికీ కూడా మొదటి సంబంధం మొదటి సిట్టింగ్లోనే కుదిరిపోయింది. నీకు కూడా తెలుసు కదా, ఆ విధానం మనకి వార్షికంగా వస్తూ ఉంది. ఏదో కాస్తంత చదువుకున్నామని ఎక్కువ చేసావనుకో, నీకు ఈ జన్మకు పెళ్ళి అవ్వదు. మేము మరో సంబంధం చూసి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవించటం, మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు చూడటం, ఇలా రకరకాల సంబంధాల కోసం ప్రయత్నిస్తూ ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. ఈ రోజుల్లో అసలే కష్టం. వయసు పైబడి ఉన్నామేమో, మాకు ఓపికలేమీ లేవు అంటూ నిన్న ఉదయం నుండి ఆ ఇంట్లో ఉన్న మధ్య తలకాయలు, చిన్న తలకాయలు, బుల్లి తలకాయలు ఝాన్సీ రాణికి ఈరోజే మగపెళ్లి వారు వచ్చే వరకు నూరిపోస్తూనే ఉన్నారు. అదంతా నోటితో కాకుండా బుర్రతో నెమరు వేసుకుంటూ అలానే కూర్చునే ఉంది తల వంచుకొని ఝాన్సీ రాణి మగపెళ్లి వాళ్ళ ముందు. మాటలు అన్నీ గుర్తుకు వచ్చి తల పైకెత్తితే ఏం జరుగుతుందో అని భయపడి తల పైకి ఎత్తకుండా అలాగే ఉండిపోయింది. వచ్చిన మగపెళ్లి వారు అందరూ స్వీట్లు హాట్లు శుభ్రంగా తిని అమ్మాయిని మాట వరుసకు నీ పేరేమిటమ్మా అని ఒక ప్రశ్న అడిగి సంబంధం నచ్చిందని చెప్పేశారు. పెద్ద తలకాయ అతను శుభస్య శీఘ్రం అన్నాడు. ఇంకేముంది, వెంటనే ఝాన్సీ రాణి లోపలికి వెళ్ళిపోమన్నారు. ఆ పక్షం వాళ్ళు ఈ పక్షం వాళ్ళు చాలాసేపు విషయాలన్నీ మాట్లాడేసుకుని పంతులు గారిని రప్పించి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు. కార్తీక మాసం మూడో సోమవారం పెళ్లి ముహూర్తం అని వచ్చిన ఆ ఎర్రయ్య సిద్ధాంతి గారి అబ్బాయి అని చెప్పి చక్కగా తన తాంబూలం పుచ్చుకొని వెళ్ళిపోయాడు. విరగ్గాసిన మామిడి పూతలా అంతా బాగానే ఉంది. కానీ అసలు స్టోరీ ఇక్కడే మొదలైంది. టర్నింగ్ పాయింట్ ఇక్కడే ఉంది. మగపెళ్లి వాళ్ళు అందరూ వెళ్ళిపోయాక ఆ రాత్రి వరాలమ్మ నగిషి వరకు టేకు చెక్క కుర్చీ మీద కూర్చొని తన చెల్లెలు వాళ్ళ ఆడపిల్లలు, తన కూతుర్లు వాళ్ళ వాళ్ళ ఆడపిల్లలు అందరూ చుట్టూ ఉండగా తన గదిలో రాసుకుంటున్న ఝాన్సీ రాణిని పిలిచింది. మనోరాళ్ళు ఝాన్సీ తల్లి, నా ముద్దుల మనోరాల అమ్మా తల్లి, మన ఈ పెద్ద కుటుంబంలో నువ్వే ఆఖరి పెళ్లి కూతురు. నేను ఒక మాట అడుగుతాను. మొత్తం 50 మంది ఆడవాళ్ళు చుట్టూరా ఉన్నారు కదా మన కుటుంబంలోని వాళ్ళు, వీళ్ళందరూ ఎదురుగా ఏ మాత్రం సిగ్గుపడకుండా చెప్పాలి. అదేరా అదే, నీకు పెళ్లి కొడుకు నచ్చాడా అంటూ అడిగింది. చంపేస్తుంది బాబోయ్, ఆ అమ్మాయి ఏ సమాధానం చెబుతుందో అని అందరూ చుట్టూ చేరి ఆతృతగా వింటుండగా ఝాన్సీ రాణి అమ్మమ్మకు బాగా దగ్గరగా వెళ్ళి సమాధానం చెప్పకుండా చెయ్యి పైకెత్తి బాగా లాగి ఒక చెంపకాయ కొట్టింది. చంపేస్తుంది బాబోయ్, నా మనవరాలు చంపేస్తుంది, రండి బాబోయ్ అంటూ గట్టిగా కేకలు పెట్టింది వరాలమ్మ. ఆకాశంలో సడన్గా కారు మేఘాలు కమ్ముకున్నట్లు ఆ ఆడవాళ్ళు తాలూకా మగవాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లోంచి వర్షాకాలంలో కప్పల వలె బిలబిలమంటూ వచ్చేసి ఝాన్సీ రాణి చేసిన పనిని గ్రహించి వాళ్ళ వాళ్ళ పెళ్ళాం ఎక్కడ ఉన్నారో చూసుకుని వాళ్ళ వెనకాతలే వాళ్ళ భుజం మీద చెయ్యి వేసి మరీ నిలబడ్డారు. అప్పుడు ఆ మండువా లోగిల్లో అక్కడ పెద్ద తిరునాళ్ళు జరుగుతున్నట్టుగా ఉంది వాతావరణం.
నిండా 20 ఏళ్ళు లేవు, ఎంత పని చేసింది. వయసులో పెద్దది అమ్మమ్మ అని ఆలోచించాలి కదా. ఆ ముసలావిడ దవడ మీద లాగిపెట్టి లెంపకాయ కొడుతుందా? అలా కొట్టడానికి కుర్రపిల్లకి ఎన్ని గుండెలు. ఇప్పుడు పోనీలే కదా అని ఊరుకున్నామనుకో, రేపొద్దున మన ఆడవాళ్ళను కూడా ఇలాగే కొడుతుందిగా. అందుకనే దీన్ని ఆ మూల గదిలో పెట్టి మనందరం కలిసి చితగ్గొట్టేద్దాం. ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. ఎలాంటి వాళ్ళని బట్టే ఇలా కన్న తండ్రి, బాబాయిలు, మామయ్యలు, పెద్దనాన్నలు సహా అక్కడ వచ్చి చేరిన మొగరాయుళ్ళందరూ ఎవరికి తోచిన కసిని వాళ్ళు వెలగకేస్తున్నారు. ఏమ్మా అమ్మమ్మను అసలు అలా దవడ మీద లెంపకాయ ఎందుకు కొట్టావు చెప్పు, అందరు కోపడుతున్నారు కదా, ఎందుకు కొట్టాలనిపించింది నీకు చెప్పు అంటూ ముందుకు వచ్చి కూతురు నిలదీసింది ఝాన్సీ రాణి తల్లి. ఝాన్సీ రాణి తల దించుకోకుండా తల పైకెత్తి వీర నారిలా ఇలా చెప్పింది. ఊరుకుంటానా? చెప్తా వివరంగా చెప్తా వినండి. నా మీద కేకలు పెట్టిన ఇక్కడ ఉన్న మగాళ్ళ అందరి నోళ్లు మోయిస్తా, ఆడవాళ్ళ నోళ్ళు కూడా మోయిస్తా. ఇక్కడ పెళ్ళైనా నాకు పిన్ని వరస అమ్మలు, వాళ్ళ కూతుర్లు, పెళ్ళైన పెద్దమ్మలు, పెద్దమ్మ కూతుర్లు 25 మంది వరకు ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కరైనా వాళ్ళ పెళ్లి చూపుల సమయంలో కాబోయే మొగుడిని తల పైకెత్తి ముందుగా చూశారా లేదా చెప్పండి. ముందుగా పెళ్ళైపోయిన వాళ్ళు తర్వాత పెళ్లి కావలసిన వాళ్ళను ఈ నగిషీ వర్క్ టేకు చెక్క కుర్చీ మీద కూర్చోబెడుతూ ఏమనేవారు? వచ్చిన సంబంధం బాగానే ఉంది, బాగానే ఉంది, పెళ్లి కొడుకు బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు అని మీలో మీరే అనేసుకుంటూ నిర్ణయాలు మీరు తీసుకుంటూ తీసేసుకుంటూ పెళ్లి కాబోతున్న ఆడపిల్ల మనసును ఏమాత్రం తెలుసుకోకుండా పెళ్లిళ్ళు చేసి పడేశారు. మన కర్మకాలి మన మొగుళ్ళు ఇలాంటి వాళ్ళు దొరికారు అని మీలో మీరే అప్పుడప్పుడు అనుకుంటుంటే నేను చాటుగా చాలాసార్లు విన్నాను. అలా మీరు మొగుళ్ళను పెళ్లి చూపుల్లో చూడకపోయినా పెద్దలను ఎదిరించలేక ఈ ముసలావిడికి భయపడి సిగ్గుపడుతూ తిరిగి మాట చెప్పలేక ఎలాగోలో పెళ్లిళ్ళు చేసుకొని తగలంటారు. మీకు నిజంగా పెళ్ళి అయిన వాడు నచ్చకపోయినా కొన్నాళ్ళు బాధలు పడి కర్మలు అనుభవించి అయిష్టంగా ఎలాగో మొగుళ్లతో సెట్ అయిపోతున్నారు. పైగా ఈ వెధవ బోడి ఈ నగిషి వరకు టేకు చెక్క కుర్చీ అచ్చొచ్చిందంట. ఇన్నాళ్ళు అలా జరిగాక ఆ పిచ్చి సాంప్రదాయం అలాగే నడుస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు నేను పెళ్లి చూపుల్లో నా కాబోయే మొగుడిని తల పైకెత్తి చూస్తానని ఈ ముసలిది ఎలా అనుకుంది? నీకు మొగుడు నచ్చాడా అని ఎలా ప్రశ్నించింది అంట. అందుకే ఒళ్ళు మండి కోపం వచ్చి అమ్మమ్మ అని చూడకుండా దాని దవడ మీద లాగి లెంపకాయ కొట్టాను తప్ప మా అమ్మమ్మ కదా, నా ఇష్టం అంది ఝాన్సీ రాణి వీరనారి లాగున. ధనాధన్ అంతే. ఇంచుమించు అక్కడ ఉన్న ఆడంగులంతా అదే బాధకు లోనై తమ తమ మొగుళ్ళ అష్టవంకరలని మననం చేసుకుంటూ తమ తమ మొగుళ్ళ వంక చిరాకుగా అసహ్యంగా చూస్తూ, అవును మన ఝాన్సీ రాణి చెప్పింది నిజమే, ఈ మొగుళ్ళని ఎందుకు పెళ్లి చేసుకున్నాం రా బాబు అని తమలో తాము కొనుక్కుంటూ సరైన మొగుళ్ళను సెలెక్ట్ చేసుకోలేకపోయామే అని నెత్తి బాదుకుంటూ గతం గుర్తుకు తెచ్చుకుంటున్నారు పాపం.
లాగిపెట్టి కొడితే కొట్టింది కానీ మన ఆడజాతి హృదయ బాధను విప్పి చెప్పింది మన చిట్టి ఝాన్సీ రాణి అనుకుంటూ మిగిలిన ఆడంగులంతా ఝాన్సీ రాణిని మనసారా అభినందించి ముద్దు పెట్టుకున్నారు. ఎరక్కపోయి ఇరుక్కుపోయామనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మొగరాయుళ్ళంతా తోక ముడుచుకుంటూ జారుకున్నారు. కథ సమాప్తం.